ప్రస్తుతం మార్కెట్లో అత్యంత డిమాండ్ ఉన్న పండు ఏదైనా ఉందంటే అవకోడా. దానిలో పోషక విలువలు ఆ స్థాయిలో ఉన్నాయని అంటున్నారు. ఆ పంట సాగుకి శ్రీకాకుళం జిల్లా కవిటి ఉద్దాన ప్రాంతం అత్యంత అనుకూలమైనదిగా రైతులు వారు స్వచ్ఛందంగా చేసుకున్న పరిశోధనలో, అంటే ఇతర రైతులతో కలిసి వాళ్ళకి తెలిసిన హార్టికల్చర్ ఆఫీసర్లతో కలిసి మాట్లాడేటప్పుడు ఈ ప్రాంతం ఆ పంటకు చాలా అనుకూలమని వాళ్ళు తెలుసుకొని ఆ పంట వైపు మొగ్గు చూపిస్తున్నారు. కొబ్బరిలో అంతర పంటగా అవకోడా సాగుకి సమాయత్తం అవుతున్నారు. ఇందులో భాగంగా కవిటి మండలం జగతి గ్రామానికి చెందిన జయసూర్య గారు వారి సొంత కొబ్బరి తోటలో పదేళ్ల కిందట నాటిన అవకోడా పళ్ళు కాపు దశలో ఉన్నాయి. ఆ అనుభవంతో మరికొంతమంది రైతులతో కలిసి ఆయన విస్తృతంగా సాగు చేయడానికి తయారవుతున్నారు. ఆయన
పేరు చెప్పండి.
నా పేరు జయసూర్య అండి.
మాటల్లో విందాం.
ఏ ఊరు?
జగతి జగతి గ్రామం, కవిటి మండలం,
కవిటి మండలం, శ్రీకాకుళం జిల్లా, ఉద్దాన ప్రాంతం.
శ్రీకాకుళం జిల్లా,
ఉద్దాన ప్రాంతం.
ఉద్దాన ప్రాంతం.
సరే, ఈ అవకాడో చెట్టు ఉంది కదా, మీరు ఎన్ అంటే ఎన్నాళ్ళ క్రితం వేశారు?
సుమారుగా పది సంవత్సరాలు అవుతుందండి, అయిపోతుందండి.
పది సంవత్సరాలు అయిందా? యాక్చువల్గా ఈ సంవత్సరం కాపు వచ్చింది, ఎప్పుడు వచ్చింది?
అంటే రెండు మొక్కలు తీసుకొచ్చాను.
ఉమ్.
ఒక మొక్క మూడు సంవత్సరాల నుంచి ఫ్లవరింగ్ వస్తుంది, చిన్న పెసరగింజ అంత పిండి కడుతుంది, రాలిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇది జరుగుతూ వస్తుంది.
ఉమ్.
అది మూడు సంవత్సరాల నుంచి అదే పరిస్థితి.
ఉమ్.
ఇది ఈ ఇయర్ ఫస్ట్ టైమే ఫ్లవరింగ్ రావడం, దాంతోపాటు మొదటిసారి ఫ్రూట్ నిల్చుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే దీనికి కారణం ఏంటంటే దీంట్లో ఏ బి అని రెండు వెరైటీలు ఉంటాయండి పాలినేషన్లో.
ఏబి.
సో అది ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది అనమాట.
ఆహాహా.
దీన్ని అనుకోకుండా రెండు మొక్కలు తేవడం జరిగింది. రెండు సీడ్లింగ్సే,
అంటే సీడ్ ద్వారా ఉత్పన్నమైన మొక్కలు తెచ్చారా?
మొక్కలే, అంట్లు కాదు.
అంటు కాదు. ఉమ్.
సో దానివల్ల రెండోది రావడం వల్ల మేబీ ఫెర్టిలైజేషన్ అయ్యి రెండు మొక్కలు ఉన్నాయి.
అది రెండు మొక్కలు ఉన్నాయి కదా, రెండు మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు బ్లాక్ అక్కడ నాకు కొంచెం కొంచెం డార్క్ కలర్తో ఉంది అది లీఫ్ అంతా, ఇది కొంచెం లైట్ కలర్ ఉంది.
అవును, ఆ ఆకు డార్క్ కలర్, ఇది లైట్ కలర్.
అందులో ఒకటి కూడా నాకు కాయ కనిపించలే.
అవును,
పూత ఏమైనా వచ్చిందా?
మూడు సంవత్సరాల నుంచి అది వస్తుంది,
పూత వస్తుంది కానీ నిలబడట్లే.
నిలబడట్లేదు.
ఇందులో ఎప్పటి నుంచి పూత వస్తుంది? ఈ సంవత్సరం వచ్చిందా?
ఈ సంవత్సరమే పూత రావడం, కాపు రావడం రెండు ఈ సంవత్సరమే.
ఉహుహు.
ముఖ్యంగా రైతులు గమనించవలసింది ఏంటంటే పిక్క గింజతో వేసే విత్తనము పూత రావడానికి చాలా టైం పడుతుంది. మన జయసూర్య గారు ఆ విత్తనం వేసిన మొక్క కాబట్టి చాలా టైం పట్టింది. కానీ గ్రాఫ్టింగ్ మొక్కలు ఇప్పుడు దొరుకుతున్నాయి. అవి కూడా మన ప్రాంతానికి సూటబుల్ అయిన మొక్కలను మాత్రమే ఎంచుకోవాలి. అన్నీ కూడా అన్ని రకాల అవకోడా మొక్కలు అన్ని ప్రాంతాలకి సూటబుల్ కావు. ఉదాహరణకి ద్రాక్ష మన ప్రాంతంలో పండదు, కానీ మండపల్లి చెందిన ఒక ఔత్సాహిక రైతులు, ఉద్దానంలో మరికొంతమంది రైతులు కూడా ద్రాక్షను పండించి చూపించారు. వాళ్ళు మార్కెట్లో అమ్మారు కూడా. రుచి కూడా అమోఘంగా ఉండేది నల్ల ద్రాక్ష, పెద్ద ద్రాక్షని. అయితే ఆ వెరైటీ ఇక్కడికి సెట్ అయింది, మిగతా ద్రాక్షలు ఇక్కడ సెట్ కావు. అలాగే అవకోడలో చాలా రకాలు ఉన్నాయి. ముఖ్యంగా మూడు రకాల సాగులో ఉన్నాయి. ఆ మూడు రకాల్లో ఏ రకము మనకి వాతావరణానికి సరిపోద్ది, తట్టుకొని నిలబడుతుంది, కాపు వస్తుంది అని తెలుసుకొని మొక్కలను సెలెక్ట్ చేసుకునే విషయంలో రైతులు జాగ్రత్త పడాలి.
లాస్ట్ ఇయర్ ఒక ఆయనతో మాట్లాడితే అనిల్ అని ఆయన ఆయన ఏమన్నారంటే ఫ్రూట్ డ్రాప్ అయిపోతుంది సార్ ఫ్లవర్ ఇది అయ్యాక అన్నాను.
హ్మ్.
అంటే సార్ ఏం లేదు, రోజుకొక బకెట్ నీళ్ళన్నా మీరు పెట్టండి, రోజుకొక బకెట్ నీళ్ళు, ఎక్కువ అవసరం లేదు, రోజుకొక ఇరవై లీటర్లు కాదు ఫ్లవరింగ్ వచ్చాక
రోజుని. ఆ! ఆ! ఏది సంవత్సరం మొత్తమా? ఆ! వచ్చినాక. అచ్చా!
వచ్చాక అదే ఆయన చెప్పిన మాట.
ఆ! ఆ! అచ్చచ్చా!
సో అది ఈ సంవత్సరం ఇక్కడ ఈ వాటర్ పాయింట్ ఉండడం వల్ల నేను స్ప్రింక్లర్ పెట్టుకున్నాను.
ఈ పాయింట్స్ ఇచ్చారు. హ్మ్.
ఈ వాటర్ పాయింట్లో అయ్యే చిన్న లీక్ వల్ల దీనికి వాటర్ సప్లై కొద్దిగా దొరకడం,
హ్మ్. హ్మ్. ఫ్లవరింగ్ నిలబడిందంటారా?
పిందెలు నిలబడ్డాయి,
అయితే ఫ్లవర్ ఎంతండి? అంటే ప్రతి కొమ్మకి ఫ్లవర్ వచ్చిందా? రావడమే తక్కువ.
మొత్తం వచ్చి మొత్తం చెట్టు అంతా బాగానే వచ్చింది.
ఏ సీజన్‌లో అంటే సంవత్సరంలో ఏ సీజన్‌లో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది?
మనకి ఏప్రిల్లో ఫ్లవరింగ్ వస్తుందండి, మార్చ్ ఎండింగ్ ఏప్రిల్లో.
ఏప్రిల్ ఫ్లవరింగ్. ఈ కాయ ఇప్పుడు ఇది ఆగస్ట్ అండి. ఆగస్ట్ ఎండ్‌లో ఉన్నాం మనం.
అవును,
అంటే సుమారు April, May, June, July, August five months పట్టింది.
ఫైవ్ మంత్స్
అంటే పింది, కాపు, పూత కాయగా మారడానికి ఐదు నెలలు పడుతుందా?
ఇంకా పట్టే అవకాశం కూడా ఉందండి, పట్టే అవకాశం కూడా ఉంది.
ఇంకెక్కువ రోజులు పట్టే అవకాశం కూడా ఉంది.
మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రైతులు ప్రధానంగా గమనించాలి, అవకోడా సాగు చేయాలంటే ఏదో జీడిలాగా మామిడిలాగా నాటేసి మొక్క బతికిన వరకు నీళ్ళేసి వదిలేస్తామంటే అవకాడో సాగు వైపు వెళ్ళకూడదు. ఆ విషయాలన్నీ ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సాగు చేస్తున్న, తెలంగాణ ప్రాంతంలో సాగు చేస్తున్న రైతుల అనుభవాలు మనకు తెలుస్తున్నాయి. అవకాడో చెట్టుకి ఎక్కువ నీరు అవసరం ఉంటుంది. అలాగని నీరు నిలవ ఉండే భూములు అస్సలు పనికిరావు. నీరు ఇంకే గుణం ఉండాలి. ఇసుకతో కూడిన నీళ్లు చ నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి అనేది గత ఇప్పుడు సాగు చేస్తున్న రైతుల అనుభవాలు తెలియజేస్తున్నాయి. వాటర్ మేనేజ్మెంట్ తప్పనిసరిగా. వాటర్ మేనేజ్మెంట్ అంటే ఖచ్చితంగా దానికి ఏ స్థాయిలో ఏ మోతాదులో వాటర్ అందాలో ఆ మోతాదులో వాటర్ అందితేనే కాపు నిలుస్తుంది, లేదంటే చెట్టు అయిపోతుంది కానీ కాపు రాదు. ఈ ఇది మెక్ అమెరికా, మెక్సికో, ఇతర రాష్ట్రాలు, మెక్సికో ప్రధానమైన ఎగుమతిదారు ఈ అవకోడా పంటకి. ప్రపంచంలో ముప్పై థర్టీ పర్సెంట్ మెక్సికో నుండే ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. ఆ ప్రాంతంలో వాణిజ్య సరళిలో సాగు చేస్తున్న ఈ అవకోడా సాగు విషయంలో అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి ప్రజల నుంచి. అవకోడా సాగుకు ఎక్కువ నీటి వినియోగం జరుగుతుంది, ప్రజలకి నీరు అందుబాటులో ఉండకుండా పోతుందని ఉద్యమాలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి రైతులు తెలుసుకోవాల్సింది ఖచ్చితంగా అవకోడా సాగు చేయాలంటే వాటర్ ఫెసిలిటీ ఉండాలి.
మీరు అనొచ్చు పది సంవత్సరాలు అయిందండి మీరు తీసుకొచ్చి, పది సంవత్సరాలకి ఇప్పటికి వచ్చింది మీరు ఫస్ట్ టైం అంటున్నారు అనొచ్చు.
హ్మ్.
కానీ దీంతో రైతు ఎలా గెటాన్ అవ్వగలడు అనేది మీ ప్రశ్న.
ఎలా గెట్ అవడం కష్టం. ఆ!
అయితే ఉద్దానం వాతావరణం, ఉద్దానం మనుషుల తాలూకా జనరల్ ఇది నాకు తెలుసు కాబట్టి మనం ఏదైనా మొక్క వేస్తే దానికి ఎక్కువ జాగ్రత్త తీసుకోకుండా జరిగే విధంగా ఉద్దానం వాళ్ళు చూస్తారు.
ఉమ్. రావాలి. అవును.
కొబ్బరి అలాగే వచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే పురుగు పట్టి ఇవన్నీ అయ్యాయి కాబట్టి ఇప్పుడు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అలాగే దీన్ని విడిచిపెట్టడం జరిగిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి నేను
ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోలేదు.
చెంబుడు నీళ్ళు పోయలేదు, పిడకడ గతం కూడా వేయలేదు.
ఆహా, నాటేశారు, వదిలేశారు.
పది సంవత్సరాలు వదిలేశాను కావాలనే. ఎక్స్ట్రా కేర్ అయితే ఏమి తీసుకోలేదు. ఏ ఎక్స్ట్రా కేర్ తీసుకున్నప్పుడు కూడా ఇది దాని అంతటా అదే వచ్చింది.
పదేళ్ళకి దాన్ని బట్టి అది కాపుకొచ్చింది. అలా కాకుండా తొందరగా కాపు తీసుకోవాలంటే ఉండే మార్గం ఏంటి? ఎలాంటి మొక్కలు తెచ్చుకోవాలి? ఒకవేళ తెచ్చుకుంటే ఎన్ని రోజుల్లో కాపు వస్తుంది?
గ్రాఫ్ట్ అనేది కంపల్సరీ అండి. ఇప్పుడు అందరు అంటు కట్టే మొక్క తెచ్చుకోవాలి.
గ్రాఫ్ట్ అంటే అంటు కట్టే మొక్క తెచ్చారు. ఇది విత్తనంతో వచ్చే మొక్క.
ఇది విత్తనం నుంచి వచ్చింది.
ఓకే, అంటు మొక్క అయితే ఎన్ని సంవత్సరాలు వస్తుంది?
మూడో సంవత్సరంకి క్రాప్ వస్తుందండి.
థర్డ్ ఇయర్ కాపు వస్తుంది.
ఆల్రెడీ అంటే మేము కూడా వీడియోలు చూసినవే, వేరే రైతులవి.
ఆ, ఆ,
మేము వెళ్ళి ఈ వారంలో విజిట్కి అయితే వెళ్తున్నాం.
ఉమ్, ఉమ్.
అంటే మనం తెచ్చుకోబోయే అంట్లు విజిట్కి వెళ్తున్నాం. అక్కడ చుట్టుపక్కల ఏమైనా ఉంటే చూసుకొని వస్తాము.
సుమారుగా అంటు మొక్క అనేది ఒక అంటు మొక్క ఎంత కాస్ట్ పడవచ్చు? అంటే మీకు అంత కరెక్ట్గా ఐడియా లేకపోయినా సుమారుగా ఆయన
సుమారుగా ఏంటంటే అంటు మొక్కలు వెరైటీలు బట్టి మనకి మూడు వందల నుంచి ఐదు వందల వరకు చెప్తున్నారండి వారు వారు చెప్తున్నారు ఒక దగ్గర.
ఆ, మూడు నుంచి ఐదు వందల మధ్యలో రేట్ చెప్తారు. ఉమ్, ఉమ్,
వేరే దగ్గర ఇంపోర్టెడ్ మొక్కలు, ఇంపోర్టెడ్ అంటే రూటు సయాను రెండు కూడా ఇంపోర్ట్ చేసుకొని చేస్తున్నాము, క్వారంటైన్ మెయింటైన్ చేస్తున్నాము అని చెప్తూ సుమారు రెండు వేల వరకు కూడా ఉన్నాయి మొక్కలు.
ఉమ్, ఉమ్.
ఒక మొక్క రెండు వేల రూపాయలు కూడా ఉంది.
ఓహో, వాళ్ళు ఫ్యూచర్లో దీన్ని ఎలా వెళ్ళాలనుకుంటున్నారు? తోటలో మీ ఈ కొబ్బరి తోటలో అంతర పంటగా కొంచెం ఎక్స్టెన్షన్ చేయాలనుకుంటున్నారా? ఆ?
ఈ కొబ్బరి తోటలో
లేకపోతే మీ తోటి రైతులు ఎవరైనా మీతో సపోర్ట్ మీద ఇంకెళ్తున్నారా?
ఓ ఓ పది మంది రైతులు మనం మాట్లాడుకున్నామండి.
మీరే చేయాలనుకుంటున్నారా? ఆ.
బేసిక్గా ఫస్ట్ మనం పది మంది ముందరికి వెళ్దాం, తర్వాత మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా ఫాలో అవుతారు.
ఉహుహు.
మనం లీడ్ చేద్దాం, మిగతా వాళ్ళు ఫాలో అవుతారు.
ఈ సంవత్సరం ప్రారంభిస్తారా?
ఈ సంవత్సరం తీసుకొస్తున్నాం అండి,
కొబ్బరి తోటలో అంతర పంటగా వేస్తారు.
అంతర పంటగా వేస్తున్నాము.
అయితే కొబ్బరి తోటలో అంతర పంటగా వేసేటప్పుడు మీకు ఎన్ని మొక్కలు పట్టచ్చు?
ఇప్పుడు సింపుల్గా అంతర పంటగా అయితే మేము ముందు యాక్చువల్గా అరవై చెట్లు ఏమో అనుకున్నాము.
ఒక అరవై. అవును,
మళ్ళీ వీడియోస్ చూసాక ఒక వంద మొక్కల వరకు కూడా వెళ్ళొచ్చు, వంద మొక్క వరకు వెళ్ళొచ్చు.
అంతర పంటగా కూడా ఒక వంద మొక్క వేయొచ్చు.
ఎందుకంటే కంప్లీట్ ఓపెన్ ప్లేస్లో మనం వేసుకుంటే నూట ఎనభై వరకు పడతాయండి,
అంతర పంట ఏం లేకుండా మామూలు ప్లెయిన్గా ఉన్న దానిలో వేసుకుంటే ఎకరానికి నూట నూట ఎనభై చెట్లు వేసుకోవచ్చు.
నూట ఎనభై చెట్లు పడతాయి.
ఓకే, దానికి వేసుకున్న తర్వాత రెగ్యులర్ డ్రిప్ పెట్టుకోవాలా?
ఆ డ్రిప్ ఇరిగేషన్ ఉండాలండి.
సాయిల్ ఎలాంటిది అవసరం అంటారు?
మట్టి వాళ్ళు చెప్పేది బెస్ట్ సూటబుల్ సాయిల్ ఉద్దానంలో ఉందండి.
ఉద్దానం అంటే ఎర్ర ఇసుకతో కూడుకున్న నేలలు, నీరు ఇంకే గుణం ఉండాలి.
కింద ఎర్ర కింద ఎర్రమట్టి కింద ఎర్రమట్టి పైన ఇసుక నేలలో. వాళ్ళు చెప్పే ఏదైతే వాళ్ళు అందరూ చెప్పే వీడియోస్లో ఇదే చెప్తున్నారు అవకాడో గురించి. ఆ నేలలో ఉద్దానంలో పుష్కలంగా ఉన్నాయి.
ఉన్నాయి పోదాం, మొత్తం అదే మట్టి ఇది.
కాబట్టి
అయితే ఆదాయ పరంగా అండి, ఇప్పుడు మూడేళ్ళు దాటింది. ఇప్పుడు మీరు ఎక్కడైనా పరిశోధన మీరు తెలుసుకున్న దాన్ని బట్టి, మీకైతే ప్రాక్టికల్గా ఇప్పుడు లేదు, మీరు ఏదన్నా ఒకళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించిందే మీ దగ్గర ఉంది.
అవునండి, అవును,
నువ్వు వంద మొక్కలు వేసుకుందాం యావరేజ్గా, నూట యాభై కాకుండా ఒక వంద మొక్క ఎకరానికి వేసారనుకుంటే అంతర పంట కావచ్చు, సాధారణంగా కావచ్చు. ఒక ఎకరానికి వంద మొక్కలు వేసేటప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కొన్ని కాపు రాలేదనుకుందాం, అన్నింటిలో కూడా అలా ఉంటుంది సమస్య.
ఓకే,
ఒక ఎయిటీ పర్సెంట్ కాపు వచ్చింది అనుకోండి, మూడేళ్ళ తర్వాత కానీ నాలుగేళ్ళ తర్వాత కానీ ఒక మొక్క నుంచి ఎన్ని కేజీల వరకు ఈ అవకాడో ఫ్రూట్ తీసుకునే అవకాశం ఉంటుంది?
మంచి ప్రశ్న అండి. ఒక రైతు చెప్పింది ఏంటంటే కేజీ రెండు వందల చొప్పున తోట దగ్గరికి వచ్చి కొనుక్కోవడం జరిగింది.
తోట దగ్గర కొను
ఆ ఒక చెట్టుకి ముప్పై కేజీలు కాసింది యావరేజ్గా ఆయన చెప్పింది.
ఏది మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం, మూడో సంవత్సరం ఒక చెట్టుకి ముప్పై కేజీలు కాసింది.
మూడో సంవత్సరం ముప్పై కేజీలు ఆయన లెక్కలో
తోట దగ్గరికి వచ్చి కేజీ రెండు వందల చొప్పున కొనుక్కొని వెళ్ళారు.
ఆయన లెక్కలో ఇప్పుడు సింపుల్గా మీరు క్యాలిక్యులేషన్ వేసుకున్న ఆయన లెక్క ప్రకారం ఆరు వేల రూపాయలు ఒక చెట్టుకి.
ఆరు వేల వచ్చింది.
ఆరు వేల రూపాయలు ఇప్పుడు మీరు అన్నట్టు ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టేద్దాం.
తీసేస్తే ఎయిటీ పర్సెంట్ ఎనభై చెట్లు,
ఎనభై చెట్లు ఇంటూ ఎనిమిది ఆరులు సుమారుగా
నలభై ఎనిమిది, నాలుగు లక్షల ఎనభై వేల.
ఇప్పుడు నాలుగు లక్షలు అనుకోండి. ఎనభై వేలు మిస్లీనియస్ తీసేయండి, నాలుగు లక్షలు మాకు పది ఎకరాల్లో కొబ్బరి తోటలో సంవత్సరానికి రావట్లేదండి.
పోనీ ఇంకా అందులో సగం రెండు లక్షలు వచ్చిన సంతోషం.
ఎవరైనా వేసే ముందు అన్ని రకాలుగా ఆలోచించి ఒక దగ్గరికి నాలుగు దగ్గరకి వెళ్ళి నలుగురు రైతులతో సంప్రదించి హార్టికల్చర్ వ్యవసాయ అధికారులను సంప్రదించి వాతావరణం అన్ని తెలుసుకొని ఈ పంటలో ముందుకెళ్ళాలి. అలాగే ముందుకెళ్ళడానికి ఎవరైనా డేరింగ్ చేయాలి, వెళ్ళాలి. కొంత నష్టము కష్టము భరించితేనే దాని తాలూకా ఫలితాలు దొరుకుతాయి. గ్యారంటీగా వస్తుందంటే అందరూ వేస్తారు. కాబట్టి అన్ని పరిశీలన చేసుకొని వెళ్తే మళ్ళీ ఉద్దానానికి పూర్వ వైభవం వస్తుందని ఆశిద్దాం. అవకాడో సక్సెస్ అయితే ఖచ్చితంగా పూర్వ వైభవం ఉద్దాన ప్రాంతానికి వస్తుంది. దానివల్ల చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కూడా అభివృద్ధి అవుతాయని ఆశిద్దాం. నమస్తే.